మంగ సుమన్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ధనమేడవాయ, డబ్బేడవాయ, భూములేడవాయ, జాగలేడవాయ. అందుకే అంటారు జ్యేష్ఠదేవి నెత్తులుంటే ఎవరి భూములు ఎవరి జాగలవు.
నిద్రపోకురా లచ్చక్క.
వాడాలా కొండ చూడు దేవదేవో దేవా. చక్రవర్తి వత్తడమ్మ రామ రామ రామ. తల్లెంత నువ్విందో దేవదేవో దేవా. బ్రహ్మెంత రాసిండే రామ రామ రామ.
రాజునాడు
అరవై మూడు గంధాలు చదివిన అదేడు రాజున రాజు చెప్పది. ఇరవై మూడు గంధాలు చదివిన ఈ రాత మనిషికి ఎన్నడు తప్పది. డబ్బు ఉన్నదని ఎగుర రాదు, ఏల దగ్గర వచ్చిందని ఏడువ రాదు. రాజున రా బ్రహ్మదేవుడు ఎంత రాసిండో ఇప్పటికప్పటికంటారు. అవంగటవాడి సాతేసిన గీత ఘాట్ల పడ్డ రాగ తప్పది. ఎన్ని నోములు నోమినాది దేవదేవో దేవా. అవ నన్ను కన్నదేవో రామ రామ రామ.
నడు నడు నడవరా
నడవరా నడవరా అని యముడు ఎమ్మడి పడ్డట్టు తమ్ముడు వెనక వస్తాడు, మిడల వీణ కలలు మెట్టి తోపుకుంటూ వస్తాడు. నేను ఎంత బాగుగా బతికి ఇంత రాజ్యం ఏరను, నేను ఏ ఊరికి పుచ్చగానో పోయి నేను కట్టం చేసి బతుకుదును. నీలారి కళ్ళల్లా దేవదేవో దేవా, నీళ్ళు కూడా ఒప్పబట్టే రామ రామ రామ.
వరా నడు తమ్ముడా, తమ్ముడా అనకురా,
పోతాను తమ్ముడా, కొట్టకు తమ్ముడా, పోతాను తమ్ముడా.
తమ్ముడు అనకురా నువ్వు. ఓ బామ్మరా
నేను నడతనే ఉంటే కొడుతూనే ఉన్నావు, కొట్టకు.
నడువు ఎవ్వరప్ప ఇద్దరాలు మోరలు చూసుకుంటా.
అవనాడు నోటలేదు, అయ్యవీన దెబ్బ తెలియదు, అవ్వవీన దెబ్బ తెలియదు. తమ్ముడా నీ చేత నేను వడనున్ననోయే. కొట్టినానా తమ్ముడు నన్ను కొట్టిండు అనుకుంటా, తిట్టినానా తమ్ముడు నన్ను తిట్టిండు అనుకుంటా, తమ్ముడా.
చెల్లమ్మ
చిన్ననాడు తమ్మి నేను సంకనెత్తుకొని పల్లెకు తీసుకుపోయినా చిన్ననాటి ప్రేమ ఏడవాయరా ఆనాడు అందుకే అంటారు, ఆడుకున్నప్పుడే అన్నదమ్ములు ఎదిగినాక ఎవలాట వాళ్ళే. లోగిల్లా ముందుకొచ్చే రామరామ.
ముందుగా రామ రామ రామ.
ఇల్లు ఓడగొట్టి ఇంటికి పోతే అడ్డమైన వాడు ఇంకా బతికెవరు? తెరితో పూలు యాగలు ఓడగొట్టి ఇంటికి ఎందుకు వచ్చిన నా భార్య అంటారు. నేను ఏ భార్య పడదు, నేను ఏ తెర్రదారుదు, ఏ చెట్టు గురి పెట్టుకొని నేను చస్తే నా ప్రాణానికి నేను పోతా గాని నా పిల్లలు చిన్నోళ్ళు, నా పిల్లలు ఎట్టదా బతుకుతారే అవ్వ. ఏడేళ్ళ నా పిల్లలు ఏమిట్లా గురిసినారు?
భవనాల ముందుకొచ్చి నిశాన కర్రోలే నిలబడ్డడే అవ్వా. భర్త చూసే వరకు సిలకలాంటి ముఖం చిన్నవి దవసలాంటి ముఖం అని బాయరా. అవ్వ భర్తను చూసి ఆ తల్లి ఒక మాట అన్నది, నాను నిన్ను ఎవరు నిన్ను ఎత్తు మాటలు అన్నారు నాదా, చిలకలాంటి ముఖం చిన్నవింది, అవసరాంటి ముఖం అది పాయనాదా.
ఏయ్ దమయంతి, వాడేం చెప్తాడే? ఆటల వస్త్ర బారవ పంచం జోడుగా జూదవర్తి వాడు ఆటలు ఓడిపోయిండు మా అన్న చక్రవర్తి రాజు. ఏమిటి దమయంతి, రాజ్యం నాది, దేశం నాది, సూదు పంపే జాగలేదు. పిల్లలు తీసుకొని కట్టుబట్టతో కాళ్ళు అడుగుతో నడు. నన్ను చూసుకుంటూ ఇతరాలు
ఎల్లవే ఎల్లు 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 దమయంతి దేవి, నీ భర్త నాతోటి ఆట ఆడిండు, ఆటల ఓడిండు, నీ పిల్లలు తీసుకొని ఈ కట్టు బట్టలతోటి ఎల్లే రాజ్యమిడనాడు అంటే
అవును
దమయంతి దేవి గుల్లెడి వేగుళ్ళు గుబెళ్ళు అన్నాయి. నాత నువ్వు ఆట ఆడేటప్పుడు నీకు భార్య ఆదికి రాలేదా, పిల్లల ఆదికి రాలేదా?
లేదా?
నేను ఇప్పుడు ఆట ఆడుతానని ఆటలాడాలా, నేను ఓడిపోతే నా పిల్లలే గతైతారు, నా భార్యే గతైతారు అనుకోలేదా?
ఏయ్ ఏయ్
ఆ తల్లి ప్రేమ చూసిన ఇలా కట్టు బట్టలతోటి ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా ఉమ్మంటే మరిది పుష్పరుడే దగ్గరికి వచ్చి, ఓ అయ్యా మరిది పుష్పరుడా, ఈ ఊరు మా కట్టు నాయన, ఈ జాగలు మా కట్టు నాయన, ఈ రాజ్యం నువ్వే ఉంచుకో, ఈ దేశం నువ్వే ఉంచుకో, ఈ ఎండి బంగారం మాకద్దు, నిన్నెక్కువేము కోరుకుంటలేము.
ఊరొద్దు మాకయ్యా.
ఊరవతల అరగుంట జాగ ఇస్తే అరగుంట జాగ ఆరు కమ్మలు ఏడు పెండల గుడి చేసుకొని నేను ఇదే ఊళ్ళకి వచ్చి నేను కోనింటి కొట్టాలు దంచి బావనింటి బాసన్లు తోమి నేను ఆయన కైకిలి కాని కైకిలి వేసి అయ్యా నేను నా పిల్లల చదువుకుంటా.
హలో
ఓ అయ్యా నేను కొయ్య పోయి మొయ్య పోయి ఓ నానా నేను నా పిల్లల చదువుకుంటా.
పోయి అయ్యా
ఓ నానా నేను దంచ పోయి దబ్బ పోయో నేను నా పిల్లల చదువుకుంటా.
తుంటా
అప్పటికి ఇప్పటికంటారు ఏ తల్లైనా ఏనుగంతటి తండ్రి పోయే కుల గుళ్ళంత తల్లి ఉంటే రొమ్ముకు రోకలు కట్టి నా పిల్లలు బతకాలి నా పిల్లలు బతకాలని ఆయన కైకిలు వేసి కాని కైకిలు వేసి పిల్లలు ఆదుకున్న తల్లులు ఎందరో అవ్వ. నీ భూములు నాకద్దు నానా,
నారా
నీ జాగాలు నాకద్దు నానా, అయ్యా నీ భూములు నాకద్దు.
దోనానా
అరగుంట జాగిస్తే నేను కోడింటి కొట్టాలు బావనింటి బాసన్ను ఆయన కైకిలి కాని కైకిలి వేసి నేను కొయ్య పోయి మొయ్య పోయి దంత పోయి దంత పోయి నేను నా పిల్లల చదువుకుంటా.
ఉంటా
నేను నీ కాళ్ళు మొక్కుతా అయ్యా, నీ బాధ బాధ్యను నానా.
నానా నానా గాడి చొక్క తల్లి రామ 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 హే అగుడాయి మండుతున్నడే రామ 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 హే అగ్గి గుగ్గిలమైన రాము ఓ రాము రాము ఓ రాము రాము తమ్ముడే ఏ పర్ర తమ్ముడు తమ్ముడే వర్రా తమ్ముడే వర్రా.
ఒక్క మాట తమ్మి, ఒక్క మాట తమ్మి, నీ రక్తం నా రక్తం ఒక రక్తం. కానీ నన్ను కొట్టు తమ్మి, నన్ను కొట్టే అధికారం నీకున్నది, నన్ను తిట్టే అధికారం నాకు నీకున్నది. కానీ ఆడదాన్ని కన్ను అని బాధలు నీకు ఎరికే నా తమ్మి. దాని తల్లిదండ్రి రాజులు లగ్గం చేసి సాగదూలంగా నా చేతిలో పెట్టి నా పాదం బట్టి ఒక్క మాట అన్నది, అల్లుడా నేను కొడుకు బొమ్మ లేను, ఒక్క బిడ్డను కానీ నీ చేతిలో పెట్టి నువ్వు కొడితే చూడే, నువ్వు తిడితే చూడే, నా బిడ్డను కొట్టకుండా తిట్టకుండా సాదుకో అంటే నేను పెళ్ళయి ఇన్ని రోజులు ఒక్క దెబ్బ కొట్టలేదు. తప్పు చేస్తే నేను ఏమచ్చు గాని తంత నన్ను తన్ను తమ్ముడా, కొడితే నన్ను కొట్టు గాని ఏనుగంతటి దాని భర్తను ఎదట ఉండంగా నా భార్య ఈయన చెయ్యని మనసు ఎత్తవచ్చు.
ఉప్పెరా
ఇక కాదంటే నీ కాళ్ళ తమ్మి, నీ కాళ్ళు మొక్కు,
ఉన్న తమ్మి
నా భార్యను దాన్ని కారు నీ కాలెత్తను తెర తమ్మి,
తెర తమ్మి
నా భార్యను కొట్టి రెక్క నీ రెక్కలెత్తను వచ్చినాయో
ఓ
నన్ను నువ్వు కొట్టు తమ్మి, నా మనసు బాధ పాడబోదు. అది ఒకరి పుట్టిన బిడ్డ, దాన్ని కొట్టే అధికారం నీకెక్క ఎవడిచ్చే తమ్ముడా? దానికి అవగిప్పుడు ఉంటే గారు అయ్యా నా బిడ్డను నీవెత్త కొట్టిన వారి నలుగుట్ల గుంజి నీ మీద పంచాది చేస్తుంది. దానికి అవ్వ దగ్గర లేదు తమ్మి, దాని అయ్య దగ్గర లేదు తమ్మి. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. తల్లిదండ్రి ఉంటే మరిదన తోడు కొడితే నా బిడ్డను కొట్టే అధికారం నీకెవడిచ్చిండు అని పది మందిల గురించి పంచాది చేస్తారు. దాని తల్లి గారు ఊరుకు మన ఊరుకు ఏడు వందల ఎనభై ఆవిడ. ఇక కాదంటే కాళ్ళు మొక్కుదా ఈ ముందు తల వంచినారా కొడితే నన్ను
కాళ్ళు మొక్కకురా, కాళ్ళు మొక్కుతారెవరా? ఇద్దరు వాళ్ళు నన్ను చూసుకుంటే కిత్త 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 నవ్వలేదురా.
ఎల్లు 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 భార్య భర్తలైనా ఎల్లు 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 అన్ననమ్మ ఎల్లా కొట్టవాటే తలవలెల్ల కొట్టండి చూడు.
ఇద్దరు ధర్మలు
కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రమ్మ
దానిని చూసిన ఇద్దరు పిల్లలు ధర్మబల వీరోజు ఆగడాల ఇది గల తల్లి చేతి అన్నం తిన్నాడు భవనాల వేటికి వస్తా ఉన్నారమ్మా. భవనాల వేటికైనా వాళ్ళు కూడా వస్తా ఉన్నారమ్మా. పిల్లలైనా వాళ్ళు కూడా వస్తా ఉన్నారమ్మా.
అంత దూరం నుంచి ఆ కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రమ్మ తాత తల్లి గుండె చెరువైతుంది. మధ్యలోగా పిల్లలకు రెండు చేతులు వాళ్ళు
పిల్లలకు సాపినారా
ఓరి కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రవ్వ మిరిగిప్పుడు ఉరికొచ్చి ఓ అవ్వా మా కాకలైతుంది, మాకన్నం కావాలి అన్నం కావాలంటే అవ్వ బువ్వ అనే వరకు బువ్వ కరువు వేసినారా.
బువ్వ కరువు ఇతనారా
ఓ అవ్వా మా కాకలైతుందంటే మీకు అన్నం ఎక్కడ వాళ్ళ ఇంద్రవ్వ. నా రాత మీద
మన్ను పోయ్యా రాత మీద దుమ్ము పోయ్యా. కారణం చూసిన ఇద్దరు పిల్లలు అభయరాజుల కళ్ళ చూస్తే అభయరాజులు ఏడుతూ ఉన్నారమ్మా.
బిడ్డ ఇందురవ్వ, కొడుకా చంద్రశేఖర, ఒక మాట అన్నారు, ఇంట్లోకి వెళ్ళి మీరు ఏడ్చుకుంటారు, మీకేం కష్టం వచ్చిందంటే మీ చిన్న నాయన కింద నేను రాజ్యం ఓడిపోయాను, ఈ ఇల్లు మనకు బాకి లేదు బిడ్డ, ఈ కాడికెళ్ళి మనం బయట ఉండాలి, ఇక ఈ ఇల్లు మనది కాదు, మీ చిన్న బాబుది, నేను ఆడి ఓడిపోయాను బిడ్డ, మనం మాత్రం పోదాం రా అంటే అప్పుడు అన్నారు ఇద్దరు పిల్లలు, నాయనా ఈ ఇల్లు మనకు కాదన్నావు, కానీ మా వండిన పువ్వు ఉండవచ్చు, చెరుపు ఇక్కడ తినేస్తాం, మీరు ఆకిట్ల నిలబడు అన్నారు.
నాయనా
అందుకే చెట్లు కాస్త కనబడ్డాయి, గుట్టలు కాస్త కనబడ్డాయి, కానీ కడుపు రాకలేదు, కనబడలేదు. ముఖం చూడకున్నా నా బిడ్డ నా కొడుకు ముఖం చూసి మా తమ్ముడు అయ్యో తిరుపమ్మ అని పిరికడయ్యపోతాడు.
పొమ్మని పిల్లలను ఈతకల్లా తోలినాడు.
బొమ్మరే పిల్లలను ఇంట్లో కళ్ళ దూరినారా.
ఇద్దరుగా పిల్లలైనా వాళ్ళు కూడా వద్ద ఉన్నారమ్మా.
పిల్లలైనా ఇంత కళ్ళ వాళ్ళు వస్తారమ్మా.
దబ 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 చిన్న బాబు పుష్పరుడు ఆ చోట ఉంటే గీద గీద ఉరిగత్తి పిల్లలు చూడవమ్మా. చిన్న బాబు కాళ్ళ మీద కాళ్ళ మీద మల్ల పడ్డారమ్మా. చిన్న బాబు పుష్పరుడా మాయాట ఆడి ఓడినాడ, రాజ్యం ఓడిపోయినాడ, దేశం ఓడిపోయినాడ నాయన. పట్టుబట్ట తోటినైనా ఎల్లు అని నువ్వు అన్నమాట
రామ రామ రామదేవా అయ్యో రామ అయ్యో రామ.
నాయనా.
ఏయ్
తండ్రి వెనుక తండ్రి లాంటి వాని రాజ్యం ఓడిపోయినా దేశం ఓడిపోయినా ఏ ఊళ్ళో బతుకుదామని మేము పోతున్నాం కానీ ఆ గడ్డలైందని మీ ఇంటికి వచ్చినావు నాయన. ఇవాళ పేగులైన నాన్న లోతులానే పడతా ఉన్నాయిరా. చిన్నబాబు పుష్పరుడా కడుపుల మంట కాలరాడు అంటున్నారు నాయన.
మాకు ఆకలి
మాకాలైతే ఉంది అన్న వల్ల నువ్వు పెట్టలేవా?
ఉంది అన్న వల్ల పెట్టలేవా?
మామన్నే నిందట అన్న నా చోట ఉన్న అన్నది ఎక్కడ వెళ్ళిపోతావు నాయన. బుక్కడంతా అన్నమైనా అన్న వల్ల నువ్వు పెట్టలేవా?
మీరు అత్తారా అని కుండలు కుండలు అన్నం వండి అడబెట్టిన అన్న ఈ పొరాల రోజు ఎత్తుకపోయి మళ్ళీ దించి రావాలి, మళ్ళా బలించి పెడితేనే పోయి ఎత్తుకురావాలి. మొత్తు పొరడు మొత్తు పొరడు మోసి మోసి మోసి
అలలలలలల నాని ఇద్దరి ఇద్దరి పిల్లలది అంతే,
నాకు ఇట్లా ఉంచాలి.
ఇద్దరి పిల్లలది అంతే.
నీకు బాగా ముడతారు.
ఇద్దరి పిల్లలు పోయి అంత దూరాన పడ్డారు. ఇద్దరు పిల్లలు అంత దూరాన ఇద్దరి పిల్లలు పడితే కన్న తల్లి ప్రేమదుడు ఏమి తీపురు అంటే పండుల్ల పండు అరటి పండు తీపు, తీపుల్ల తీపి, కన్న కడుపు తీపు అన్నారు. ఇద్దరి పిల్లగాళ్ళదంతే దబదబ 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 ఉరికొచ్చి ఇద్దరి పిల్లలు అనుకున్నది తల్లి. అప్పుడు ఆ తల్లి ఏమన్నది, మదిరి పుష్పరుడా, నా కొడుకు మొగోడు, మొగోడిని ఇప్పుడు దంతే పొద్దుకంగా వచ్చి నా కొడుకు మందలిస్తాడు. ఆ అడవిల్ల ప్రేమలు నీకేమెరుకనయ్యా, ఇలా నా బిడ్డలు కాలుతో నేను అంతే ఆ అడవిల్లు సచ్చేదాకా గుండెలు దాచుకొని
నా బిడ్డ బాధ చూడు, చేనుల వేన కాడ చిలకల వేన కాడ మా చిన్నబాబు గిట్ల అన్నాడు, మా చిన్నబాబు గిట్ల అన్నాడు అని కర్ర కర్రకు గంటికి పుట్టాడు కన్నీరు తీస్తుంది నా బిడ్డ.
ఏయ్
ఆడదాని గుణం నీకేమెరకనయ్యా. నా బిడ్డల నందానము నాయన, రేపు కాలు రెక్కలు దగ్గర పడి నువ్వు చాతగాక మంచల్ల వందనాడు ఎంత దూరాన నా బిడ్డ ఉన్నా ఎగ పోసుకోను ఉరిగచ్చి మాకు బాబు తోడ వచ్చినోడారి నీ పొండి కూసుండి బాబు, నీకు ఈ బిడ్డ లేదనుకున్నావా నాయన? రెక్కల మీద పట్టుకొని నీకు తాళం పోసి బట్టిడిసి బట్ట కట్టి సారవేసు కచ్చి నా బిడ్డ. ఓ బాబు, నీకు బిడ్డ లేకుంటే నేను ఈ బిడ్డలు కాదారా, నీ బిడ్డలు కాదా నా బిడ్డ? ఇక వాడి బుక్కెడు నావు, నా బిడ్డ బుక్కెడు పెట్టు. రేపు కరువు నీ ప్రాణం పోతే నా బిడ్డ ఎంత దూరాన ఉన్నా మా చిన్నబాబు ప్రాణం పోయిందా అని ఎగబోసుకొని నా బిడ్డ
ప్రాణం పోతే కోరి నా బిడ్డ
ఏడు వాడాలెల్లా నా బిడ్డ ఎగబోసుకొని నా బిడ్డ ఉరిగట్టి నీ పొడుగున పడి నోటి నోరు పెట్టి బిడ్డ. ఓ చిన్నబాబు, నీ అన్న బిడ్డ నచ్చిన నాయన, నీ ప్రాణం పోతని ఈ బిడ్డ రాలేదా?
రాలేదా?
ఓ అన్న బిడ్డ ఒరురయ్యా, ఆడి విల్లను కొడితే మళ్ళా కొడుతుందా, ఆడి విల్లను తిడితే మళ్ళా తిడుతుందా నాయన?
అయ్యా
అయ్యా నీకెట్లా న్యాయమావునయ్యా? ఆ బిడ్డను అన్నా నీకు కాళ్ళు ఎత్తవచ్చు.
నీ బిడ్డ నీ బిడ్డ నీ బిడ్డ నేను చచ్చినాడు నా మీద వాడు ఏడుతాడా?
నేను చచ్చినాడు చెలుపురు వాళ్ళు ఏడవరా?
నా ఈ ఊరు ఈ ఊరు వాళ్ళంతా ఏడవరా?
చెలుపురోళ్ళు
తెలుగు వాళ్ళంతా ఏడవరా? ఏడవరా వీళ్ళంతా ఏడవరా?
పుణ్యంగాల రామచక్ర రాజు.
రామచక్కర రాజు పుష్పరుడు చచ్చిండు అని పువ్వుల్లో పెట్టి ధర్మంగా దానం చేస్తారు వీళ్ళందరూ. ఈ పోరు ఈ పోరు ఏడుతారే, ఈ నల్ల మొక్క దాన్ని రోజు ఎత్తుకపోవాలి బరికాడు.
ఈ నిర్వాపులు కొడుకు
మొత్తుకోరు మొత్తుకోరా ఓ
ఇద్దరి పిల్లలు అన్నం ఇద్దరి పిల్లలు అన్నం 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 అంటే తల్లి ప్రేమ అనుకున్నది రాదా.
నడు ముక్కలు చూడు, నల్ల ముక్కలు.
అప్పటికి ఇప్పటికి అన్నను లంగతనం ఎత్తే నాదుకు, దొంగతనం ఎత్తే నాదుకు, అడక తింటే నాదుకు నాదా. అందుకే అన్నారు ఓడలు పోయి బండ్లు అయితే, బండ్లు పోయి ఓడలైతే. ఇద్దరి పిల్లల అన్నం అన్నం అంటే లేవు. చేత పట్టింది దమయంతి. ఓ అన్నమే చేతలులారా అన్నమున్నా ఎయ్యరు అవ్వ, అన్నమే చేతలులారా దానం ఏ చేతలులారా దానం ఉన్నా ఎయ్యరా, దానం ఏ చేతలులారా.
ధర్మదాత దాగబోడు సూదిముల్లే ఆగదు. ధర్మదాత దాగబోడు ఇప్పటికప్పటికందరూ నేను పుచ్చగానికేత్తనా, కుక్కకేత్తనా, పిల్లికేత్తనా, నేను సుట్టపోని పెడతానా, ఎవరికి పెట్టాని అవి అటువంటి కనుక నేమి సంపాదించుతా, భూములు కొంటా, ఇల్లు కడతాననుకుంటాం. ఎవరికి పెట్టగా సంపాదించితే చివరికి దేవుడు నిన్ను నాలుగొద్దులు నిమ్మలంగా తిననీయడాట. అందుకే అన్నారు ధర్మంతల వీని కొడుకు, మనం దానం చేసుకుంటే దేవుడు మన నెత్తిల కొడుగై కష్టాలు రాకుండా కాపాడు. పుణ్యం అంటే ఊట సెలవే, ఊట సెలవే, పుణ్యం అంటే ఊట సెలవే. ఊట సెలవు వల్ల నీళ్లు ఊరందరు ఎత్తుకపోతారు. అవ ఇప్పటికప్పటి పాడబడ్డ బాయిల నీళ్ళు ఎవరన్నా ఎత్తుకత్తుకొని తాగుతారా? అందుకే అన్నారు పాడబడ్డ బాయిల పలిగిపోయిన పోక మైల పోక మరి వస్త్రాలు ఖరాబైన ఎల్లున్న పాడబడ్డ బాయి పాలు. అంత చెడిపోయిన తల్లైన మంచిళ్ళు తాగే బాయిల మైల పోకలు వారేయరు.
కర్మం అంటే కాళ్ళ వేడి, కాళ్ళ వేడి అన్నరా. కర్మం అంటే కాళ్ళ వేడి.
దేవానికి
బిడ్డ దమయంతి దేవి నీ చేత దానం చేసిన శైలే కానీ అడిగిన శైలిగా బాయ బిడ్డ. పటవాని ఒక తల్లి వంద దానం చేసిన, పటవాని ఒక తల్లి గానాడ సిల్లింటి కాడ గంజి, పెద్ద ఇంటి కాడ గడగడుక్కొని ఊరవతలి కచ్చి చూడు గంజి గడక కలిపి పిల్లలు తాగిచ్చిర్రు. అందుకే అంటారు ఏ తల్లైన సేని అని సిలకమైన పండు పొలవ కాయ గడ్డ దొరికితే కట్టకచ్చి కన్న పిల్లలకి ఇద్దరు కానీ అవ్వ కడుపు నింపుకోదు.
బామ్మారి రాములు బావ.
మరిది రాములు బావ ఓదలి పేరు మీద తింటుంటుందా తాగుతుంటుందా అని మరి యాభై ఒక్క రూపాయి ఇచ్చిండు.
పోదన పేరు.
పోతన్న బామ్మరిది ఇవాళ బావ పండు కొడితేనా భూదానం మోతివా బండెడు కట్టెల్లో పెడితివా బామ్మరిది. మా బావ లేడాని నా ఇల్లు మరవకో, మా బావ లేడాని నన్ను దాదు కోరిన బిడ్డలే నడల్లని ఇంటికత్తే నువ్వు చీరలు పెట్టకుండా నా బిడ్డలకు రైకులు పెట్టకుండా కడుగు.